హరే కృష్ణ, శ్రీమాత్రే నమః. శరన్నవ నవరాత్రుల్లో మూడవ రోజు చంద్రఘంట మాతను ఆరాధిస్తారు. పురాణాల ప్రకారం చంద్రఘంట మాతను పార్వతీదేవి వివాహ రూపంగా భావిస్తారు. ధైర్యానికి, నిర్భయతకు చంద్రఘంట మాతను ప్రతీకగా భావిస్తారు. ఈ అమ్మవారిని చంద్రఘంట, చండిక లేదా రామ్చండి అని కూడా పిలుస్తారు. ఈ సందర్భంగా చంద్రఘంట మాత ఎవరు, తనకు ఆ పేరు ఎలా వచ్చింది, చంద్రఘంట ప్రాముఖ్యతలేంటేను ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం పార్వతీదేవిని మనువాడేందుకు పరమేశ్వరుడు హిమవాన్ రాజభవనానికి చేరుకున్నప్పుడు తన తల్లి మైనాదేవి అతని అసాధారణ అవతారాన్ని చూసి మూర్ఛపోయింది. ఎందుకంటే తన మెడలో సర్పం ఉంది, తన కురులన్నీ చిందరవందగా ఉన్నాయి. పరమేశ్వరుని వివాహ ఊరేగింపులో దయ్యాలు, ఋషులు, రాక్షసులు ఉన్నారు. ఆ సమయంలో ఈశ్వరుడిని ప్రసన్నం చేసుకోవడానికి పార్వతీదేవి చంద్రఘంట రూపాన్ని ధరించింది. అప్పుడు శివుడు అందమైన యువరాజుగా కనిపించాడు. ఆ తర్వాత వారి వివాహం జరిగింది. చంద్రఘంట ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. మహాగౌరి తన నుదుటిపై అర్ధచంద్రుని ఆకారాన్ని ధరించడం ప్రారంభించినప్పుడు అమ్మవారిని చంద్రఘంట అని పిలుస్తారు. తను ధైర్య సాహసాలకు ప్రాతినిధ్యం వహించే సింహాసా సింహాన్ని అధిరోహించింది. ఈ మాతకు పది చేతులు ఉంటాయి. ఒక చేతిలో కమలం పువ్వు, మరో చేతిలో కమండలం, ఖడ్గం, త్రిశూలం, విల్లు, గద, బాణం, జపమాల ఉంటాయి. ఈ రూపంలో చంద్రఘంట అమ్మవారు సకల అస్త్రశాస్త్రాలతో యుద్ధానికి సిద్ధమైంది. రాక్షసులను మట్టుబెట్టి భక్తులకు రక్షణగా నిలిచింది. ఈ అమ్మవారు తన భక్తులకు ఏవైనా దుష్టశక్తులు వెంటాడుతూ ఉంటే వాటిని తరుముకొడుతుందని పురాణాల్లో పేర్కొనబడింది. అందుకే ఈ అమ్మవారిని శత్రువులను నాశనం చేసే మాతగా పేర్కొంటారు. చంద్రఘంట మాత యొక్క మంత్రాలు: ఓం దేవి చంద్రఘంటాయే నమః. పిండజ ప్రవరారూఢ చండకోపాస్త్రకైరుత్యా ప్రసాదం తనుతే మహ్యం చంద్రమండేతి విశ్రుత. యా దేవి సర్వభూతేషు మా చంద్రఘంటా రూపేణ సంస్థితా సంస్థితా నమస్తేస్య నమస్తేస్య నమోస్తుతే నమః. ఈ మంత్రాలను పఠిస్తూ చంద్రఘంట అమ్మవారిని ఆరాధించడం వల్ల మన జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోయి మనం సుఖశాంతులతో ఉండేలా అమ్మవారు.